నెక్స్ట్ ప్రోమోలో భూమి చెప్పిన ఆధారాల ప్రకారం జడ్జి గారు భూమి మాటలు నమ్మేసి ఇక కేపీకి బెయిల్ మంజూరు చేసి కృష్ణప్రసాద్కి బెయిల్ మంజూరు చేయడమైంది అని అందరికి కూడా చెప్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ బెయిల్ రావడంతో భూమిని హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్లి అపూర్వ చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా అంతలో కేపీ ఒక కొండ ప్రాంతానికి వెళ్లి అక్కడ నుంచి అపూర్వకి ఫోన్ చేసి నీతో మాట్లాడాలి అని లొకేషన్ చెప్పగానే వెంటనే అపూర్వ కృష్ణప్రసాద్ పిలిచిన ప్లేస్ కు వచ్చి మాట్లాడడానికి ఇక్కడికి ఎందుకు పిలిచావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక్కడైతేనే కదా మనం ఏం మాట్లాడుకున్నా ఎవ్వరికి వినిపించదు. నేరాలు చేసేది నువ్వా, శిక్ష అనుభవించేది నేనా? అంతటితో ఆగవు, గగన్ని శారదని నువ్వు ఖచ్చితంగా ఏదో చేస్తావు అని కేపీ అంటూ ఉండగా ఏమో చేసినా చేస్తానేమో అని అపూర్వ మాట్లాడుతూ ఉండగా అందరికీ ప్రశాంతత కావాలి అంటే నువ్వు ఉండకూడదు అపూర్వ అని కత్తి తీసుకొని నిన్ను చంపేస్తాను అపూర్వ అని కేపీ అపూర్వని పొడవబోతూ ఉండగా అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతూ కేపీని వెనక్కి తోసేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. అయినా కూడా కేపీ వదిలిపెట్టకుండా అపూర్వని వెంబడించి మరీ పట్టుకొని కత్తి తీసుకుని పొడవబోతూ ఉంటాడు. కేపీ వద్దు కేపీ, నన్ను చంపొద్దు అని అపూర్వ భయపడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి శరత్చంద్ర గన్ తీసుకుని వచ్చి కేపీ అని గన్ తో షూట్ చేయబోతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది? అపూర్వ కృష్ణప్రసాద్ ఫోన్ చేసినప్పుడు పక్కా ప్లాన్ తోనే వెంట పెట్టుకుని శరత్చంద్రాని తీసుకుని వస్తుందా, మళ్ళీ కేపీని జైల్లో పెట్టించి ఇరికించబోతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.